భారతీయ సినిమాకు శాశ్వత చిరునామానిచ్చి చరిత్రకెక్కిన కళా కోవిదుడు దాదాసాహెబ్ ఫాల్కే. భారతీయ కథతో, భారతీయ సంస్కృతితో నిజమైన తొలి భారతీయ సినిమాగా నిర్మించిన తొలి మూకీ కథా చిత్రం రాజా హరిశ్చంద్ర. ఈ చిత్రం పంతొమ్మిది వందల పదమూడు మే మూడవ తేదీన బొంబాయిలోని కారోనేషన్ సినిమాటోగ్రాఫ్ థియేటర్లో విడుదలైంది. పంతొమ్మిది వందల పన్నెండులో నిర్మించిన రాజా హరిశ్చంద్ర నిడివి మూడు వేల అడుగులు. ఆ రోజు ఆ చిత్రానికి అయిన ఖర్చు పదిహేను వేలు. అలా తొలి భారతీయ చిత్రం నిర్మించిన వ్యక్తిగా ఫాల్కే చరిత్రకెక్కారు. అప్పుడే బ్రిటిష్ పాలకులు పంతొమ్మిది వందల పన్నెండులో రాజధానిని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చారు. అనేక చిత్రాలు నిర్మించిన ఫాల్కే చివరి రోజుల్లో రెండు చిత్రాలు తీసి నిరుపేదగా పంతొమ్మిది వందల నలభై నాలుగు చివరిలో కన్నుమూశారు. ఆయన మరణించిన ముప్పై ఆరు సంవత్సరాలకు పంతొమ్మిది వందల డెబ్బైలో భారత ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును చిత్ర పరిశ్రమలోకి మహామహులకు ఇవ్వడం ప్రారంభించింది. తెలుగునాట చలనచిత్రాలు అడుగుపెట్టడానికి, అవి ఎదిగి తెలుగు చలనచిత్రాలుగా రూపుదిద్దుకోవడానికి బాటలు వేసింది రఘుపతి వెంకయ్య నాయుడు. ఫాల్కే భారతీయ చలనచిత్ర పితామహుడైతే రఘుపతి వెంకయ్య నాయుడు తెలుగు చలనచిత్ర పితామహుడయ్యాడు. అప్పటికింకా ఆంధ్రప్రదేశ్ విడిగా లేదు. తెలుగువారి కార్యకలాపాలన్నీ మద్రాస్ కేంద్రంగానే సాగేవి. ఆ కాలంలో పంతొమ్మిది వందల తొమ్మిది ప్రాంతంలో మద్రాస్ మౌంట్ రోడ్డులోని నూట అరవై ఒకటవ నెంబర్ ఇంటిలో రఘుపతి వెంకయ్య నాయుడు ఒక ఫోటో స్టూడియో నడుపుతూ ఉండేవాడు. అలవాటుగా వార్తాపత్రిక తిరిగేస్తూ ఉంటే అందులో ఒక ప్రకటన ఆయన్ని ఆకర్షించింది. లండన్లోని గేమౌంట్ కంపెనీ వారు క్రోనో మెగాఫోన్ అనే సినిమా ప్రదర్శనా యంత్రం కొత్తగా కనిపెట్టారని, అది కదిలే బొమ్మతో పాటు ఆ బొమ్మల ధ్వనులను కూడా వినపడేటట్టు చేస్తుందన్నది ఆ ప్రకటన సారాంశం. మార్పుకి సదా స్వాగతం పలికే ప్రవృత్తి కలిగిన వెంకయ్య వెంటనే మద్రాసులోని జాన్ డికెన్సన్ అండ్ కంపెనీ ద్వారా ఈ యంత్రానికి ఆర్డర్ ఇచ్చారు. అప్పట్లోనే ముప్పై వేల రూపాయల విలువైన ఈ పరికరం కొనడానికి తన జీవనాధారమైన స్టూడియోను తాకట్టు పెట్టి సాహసం ప్రదర్శించారు. దానితో పాటు మూడు నాలుగు వందల నిడివి మేరకు షార్ట్స్ కూడా తెప్పించారు. మద్రాసులోని విక్టోరియా హాల్లో తొలి ప్రదర్శన నిర్వహించారు. మొదటి ప్రదర్శనకి సంతృప్తికరమైన వసూలు రానప్పటికీ చలనచిత్రంతో పాటు దానంతట అదే శబ్దాలను వినిపించడం ఒక వింతైంది. డేరాలు వేసి సినిమా ప్రదర్శనలివ్వడం ప్రారంభించారు. ఆ తర్వాత ఈ డేరా సినిమాతో ఆయన ఆంధ్రప్రదేశ్, బెంగళూరులో పర్యటించారు. శ్రీలంక, బర్మా, రంగూన్లలో కూడా ఆయన ఈ డేరా సినిమాలు వేశారు. అయినా ఎక్కడా ఆయనకి ఈ ప్రదర్శనలకు పెద్దగా లాభాలు వచ్చి పడలేదు. అయినా ఆయన నిరాశ చెందలేదు. సరికదా సినిమా పట్ల ప్రజలకు పెరుగుతున్న అభిమానం ద్వారా ఆయనకు ఉత్సాహాన్నిచ్చింది. పంతొమ్మిది వందల పన్నెండులో రఘుపతి వెంకయ్య తన విదేశీ పర్యటనలు ముగించి మద్రాసు తిరిగొచ్చారు. డేరాలకు స్వస్తి చెప్పి తొలి శాశ్వత చలనచిత్ర ప్రదర్శనశాల గెయిట్ థియేటర్ని నిర్మించారు.
తర్వాత మింట్ స్ట్రీట్లో క్రౌన్, పరశువాకంలో గ్లోబ్ థియేటర్లు కట్టారు. చిత్ర ప్రదర్శనతో ప్రారంభించి మూకీ చిత్రాలు నిర్మించి పరిశ్రమకి ప్రతిష్టాపన చేసిన రఘుపతి వెంకయ్య నాయుడు తన బాధ్యతలన్నీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో కొడుకుకు అప్పగించి ఈ రంగం నుంచి నిష్క్రమించారు. దక్షిణ భారతదేశంలో తొలి చలనచిత్ర ప్రదర్శకుడిగా ప్రారంభమై తొలి థియేటర్ యజమానిగా, తొలి నిర్మాణ సంస్థ అధిపతిగా, తొలి స్టూడియో అధిపతిగా, తొలి నిర్మాతగా రఘుపతి వెంకయ్య నాయుడు వినుతికెక్కారు. తాను ఎదుగుతూ సినీ రంగ విస్తృతిని వెలుగులోకి తెచ్చి తెలుగునాట ఎందరికో స్ఫూర్తినిచ్చారు. రఘుపతి వెంకయ్య నాయుడు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో కన్నుమూశారు. ఆయన స్మృత్యర్థం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అవార్డును నెలకొల్పింది. సినీ రంగానికి విశిష్ట సేవ చేసిన వారిలో ఏటా ఒకరికి ఈ అవార్డును అందజేసి గౌరవిస్తుంది ప్రభుత్వం. బొంబాయిలోని సాగర్ ఫిల్మ్ కంపెనీలో ప్రొడక్షన్ మేనేజర్గా ఉన్న చున్నీబాయి దేశాయ్ తెలుగు సినీ రంగంలోకి దిగారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఆయన పాదుకా పట్టాభిషేకం, శకుంతల అనే రెండు సినిమాల్ని తీశారు. సాగర్ ఫిలిం కంపెనీ బొంబాయిలో ఈ రెండు చిత్రాల్ని నిర్మించింది. సాగర్ ఫిలిం కంపెనీ కొందరు భాగస్వాములతో నడిచేది. అందుకే ఏ ఒక్కరి పేరు ప్రత్యేకంగా నిర్మాతగా బయటికి రాలేదు. ధర్మవరం రామకృష్ణమాచార్యులు రాసిన రంగస్థల నాటకం ఆధారంగా దాన్ని అనుసరించి భక్త ప్రహ్లాద తీసినట్టే పంతొమ్మిది వందల ముప్పై రెండులో వచ్చిన ఆ రెండు సినిమాలు కూడా అంతకు ముందే తెలుగు నాట రంగస్థలంపై రాణించినవే. అయితే తొలి తెలుగు టాకీ భక్త ప్రహ్లాదగా ఈ రెండు చిత్రాలకు అంతగా డబ్బు, పేరు రాలేదు. తెలుగు సినిమాలు రెండిటికీ దర్శకత్వం వహించిన ఆయనకు తెలుగు ఒక్క ముక్క కూడా రాదు, అర్థం కాదు. ఆయన బెంగళూరు వాస్తవ్యులు. సౌండ్ ఎక్విప్మెంట్ కొనడానికి బొంబాయి వెళితే ఈ చిత్రాలు దర్శకత్వం వహించే అవకాశం ఆయనకు లభించింది. ఈ చిత్రాల ద్వారా సుప్రసిద్ధ రంగస్థల నటుడు ఎడవల్లి సూర్యనారాయణ సినీ రంగ ప్రవేశం చేశారు. అయితే ఈ రెండింటిలోనూ సురభి కమలాబాయి కథానాయికగా నటించింది. పంతొమ్మిది వందల ముప్పై ఒక సంవత్సరం భారత చలనచిత్ర పరిశ్రమ మూగదశ నుంచి శబ్దచిత్ర యుగంలోకి అడుగుపెట్టింది. ప్రపంచంలో తొలి టాకీ జార్జ్ సింగర్ నిర్మితమైన నాలుగేళ్లకే తొలి భారతీయ టాకీ ఆలం ఆరా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో విడుదల అయ్యింది. బొంబాయిలో విడుదలైన రోజే ఈ చిత్రాన్ని విజయవాడ మారుతి టాకీస్లో కూడా విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్లో తొలి శాశ్వత చిత్ర ప్రదర్శనశాల మారుతి టాకీస్ని పోతిన శ్రీనివాసరావు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో నిర్మించారు. తొలి భారతీయ టాకీ హిందీదే అయినప్పటికీ దానిలోని తెలుగువారి పాత్ర కూడా చాలా ఉంది. తదనంతర కాలంలో తొలి తెలుగు టాకీ రూపొందించిన HM REDDY తొలి భారతీయ టాకీ ఆలం ఆరాకు సహాయ దర్శకుడిగా పనిచేశారు.
తర్వాత తర్వాత దర్శక నిర్మాతగా చలనచిత్ర పరిశ్రమలో తనకొక స్థానాన్ని పదిలం చేసుకున్న అక్కినేని లక్ష్మీ వరప్రసాద్, ఎల్వి ప్రసాద్ ఆ సినిమాలో ఐదారు చిన్న చిన్న వేషాలు వేశారు. గమ్మతేంటంటే మొత్తం అన్ని పాత్రలకు కలిపి ఎల్వి ప్రసాద్కి ఉన్నన్ని డైలాగులు ఆ చిత్రంలో హీరోయిన్ కూడా లేవట. తొలి ప్రయోగం విజయవంతమైన తర్వాత అర్దేషిర్ ఇరానీ తెలుగులో తొలి టాకీ భక్త ప్రహ్లాద, తమిళంలో తొలి టాకీ కాళిదాసును నిర్మించారు. తొలి తెలుగు టాకీ నిర్మాణ వ్యయం పదిహేను నుండి పదిహేను వేలకు మించలేదు. మొత్తం షూటింగ్ కాల్ షీట్లు ముప్పైకి మించలేదు. చిత్ర నిర్మాణం యావత్తూ అతి రహస్యంగా జరిగింది. పూర్తయ్యే వరకు నటీ నటులకు కూడా తీసిన భాగాలు చూపించలేదు. పరితాప భారం అనే పాటను సురభి కమలాబాయి పాడడంతో చిత్రీకరణ ప్రారంభమైంది. ఆవిడ సెట్లో ఆ పాట పాడుతుంటే దూరం నుంచి ఆర్కెస్ట్రా ఆమె పాటను అనుసరించి సహకారం అందించేవారట. భక్త ప్రహ్లాద తర్వాత తెలుగువాడైన హెచ్ఎం రెడ్డితోనే తొలి తెలుగు టాకీ కాళిదాసును ఈ ఇంపీరియల్ కంపెనీ వారే నిర్మించారు. ఏది ఏమైనా తొలి తెలుగు చిత్రానికి ఊతమిచ్చి అందుకు కావలసిన వనరులు సమకూర్చిన వ్యక్తి అర్దేషిర్ ఇరానీ. కాబట్టి ఆయనే తొలి తెలుగు నిర్మాతగా చెప్పుకోవాలి. ఆయన హిందీ, గుజరాతీ, మరాఠీ, తెలుగు, తమిళం, ఉర్దూ మొదలుగా తొమ్మిది భాషల్లో చిత్రాలు నిర్మించారు. తొలి టాకీ ఆలం ఆరా మాత్రమే కాదు, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో తొలి వర్ణచిత్రం కిసాన్ కన్య కూడా ఆయన తీసిందే. పంతొమ్మిది వందల ముప్పై మూడులో స్థాపించిన ఇండియన్ మోషన్ పిక్చర్స్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు కూడా ఆయన ఉన్నారు. ఇన్ని చిత్రాలు నిర్మించి ఇంత ఖ్యాతి ఆర్జించిన ఆర్థికంగా దెబ్బతినడంతో ఇంపీరియల్ ఫిల్మ్ కంపెనీ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మూతపడింది. తెలుగు చిత్రాల నిర్మాణం దక్షిణ భారతదేశంలోనే జరగాలని, తెలుగువారికి సొంతంగా సినిమా స్టూడియోలు ఉండాలని గట్టిగా నమ్మిన మచిలీపట్టణం వాస్తవ్యులు, స్టిల్ ఫోటోగ్రాఫర్ అయిన పివి దాసు మద్రాసులో సిడి స్వామి, సిపి సారథి, జయంతిలాల్ థాకరే వంటి ఇతర ఎగ్జిబిటర్లను, Challapalli Raja ను భాగస్వాములుగా కలుపుకొని పంతొమ్మిది వందల ముప్పై మూడు ప్రాంతాల్లో వేల్ పిక్చర్స్ అనే స్టూడియోను నిర్మించారు. ఈస్ట్ ఇండియా వారు కలకత్తాలో తీసిన లవకుశ ఇదే సంవత్సరంలో విడుదలైంది. అంతవరకు చిత్ర ప్రదర్శన శాఖలో తిరుగాడిన సి PULLAIAH నిర్మాణ రంగంలోకి ప్రవేశించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వెలువడ్డ లవకుశ చిత్రం సి PULLAIAH దర్శకత్వ ప్రతిభను బాహ్య ప్రపంచానికి తెలియజెప్పింది. అత్యధికంగా లాభాలు ఆర్జించిన చిత్రంగా పేరు తెచ్చుకుంది. ఈ చిత్రం బండ్ల మీద ధనరాశుల్ని తీసుకొచ్చి చమ్రియా టాకీస్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ తెలుగుదేశంలో పీఠం వేసి కూర్చోడానికి చోటు చూపెట్టింది. ఇంతగా విజయవంతమైన ఈ చిత్రానికి బలిజేపల్లి రచన చేయగా ప్రబల సత్యనారాయణ సంగీతం అందించారు. పాటలన్నీ రాగయుక్తంగా శ్రావ్యంగా ఉండడంతో చాలా ప్రచారం అయ్యాయి. ఇందులో పారుపల్లి సుబ్బారావు శ్రీరామునిగా, దర్శకుడు మల్లికార్జునరావు తల్లి అయిన సీనియర్ శ్రీ రంజని సీతగాను నటించారు. ఇదే కథను మళ్లీ సి PULLAIAH పంతొమ్మిది వందల అరవై మూడులో NTR అంజలీదేవితో కలర్లో తీసి ఘన విజయం సాధించడం విశేషం.
క్యాలెండర్లపై సినిమా తారల ఫోటోలు ముద్రించడం ఈ లవకుశతోనే ప్రారంభమైంది. మద్రాస్ క్రౌన్ టాకీస్లో లవకుశ చిత్రం నూరు రోజులు ఆడింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని జరిగిన మహోత్సవంలో కాశీనాథుని నాగేశ్వరరావు, జైపూర్ మహారాజా, మద్రాస్ గవర్నర్ మొదలైన ప్రముఖులంతా పాల్గొని దర్శకులైన శ్రీ పుల్లయ్యను, ఆ చిత్రంలోని నటవర్గాన్ని ప్రస్తుతించారు. సీత పాత్రధారిణి శ్రీ రంజనికి ప్రత్యేకంగా స్వర్ణ పతకం బహుకరించారు. లవకుశ అత్యధికంగా వసూలు చేయడం, తెలుగువారి తొలి స్టూడియో వేల్ పిక్చర్స్ మద్రాసులో ప్రారంభం కావడం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జరిగిన విశేషాలు.